గుళ్ళలో కూర్చున్నాం.
తెల్లారికి వచ్చేది చెప్పాలి దేవుడా. ఇది దెంగు దెంగు మొత్తం చిలికి గాలి వద్దయ్యా. ఇదే ప్రశ్న రెండు రూముల మధ్యలో బాత్రూమ్ దేవస్థానంలో వినాయకుడి విగ్రహం. గొడవ ఎందుకు వచ్చింది? గుడి ఎప్పుడు స్టార్ట్ చేసాం? గొడవ ఎందుకు? ఇక్కడ తగులు ఉండకూడదు,
గిట్టుబాటు కాక ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నాడు.
రోజు తగులు ఉండకూడదు. అన్నా, నువ్వు కూడా ఫోటో తీసుకో, ఒకేసారి అయిపోద్ది.
గవర్నమెంట్ శ్రీహరి రెడ్డి. ఇది వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా వింజమూరు గ్రామానికి సంబంధించిన దేవస్థానం శ్రీ పంచముఖ ఆంజనేయ దేవస్థానం అను నేను కట్టడము రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఐదో తారీఖున ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది వాగు పారంబోకి సంబంధించిన రెండు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్ సంబంధించిన దానిలో నలభై రెండు సెంట్లకు సంబంధించిన జాగాలో ఆ పంచముఖ ఆంజనేయ దేవస్థానం, వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం రెండు నిర్మించడం జరిగినది. గత కొద్ది రోజులుగా వింజమూరు మండలంలో ఒక నకిలీ విలేకరు గోల రవీంద్రారెడ్డి అనే అతను ఈ గుడి మీద కన్నుపెట్టి దీన్ని ఆక్రమించుకోవాలని చెప్పి అతను ప్లాన్తో పకడ్బందీకో అతనికి ఎన్నో ఇదులు ఉన్నాయని చెప్పి ఒక రాజకీయ అండదండలతో మా మీద కేసులు పెట్టేయడం, మా మీద ఇది చేయటం, ఎంఆర్ఓల దగ్గర పోయి అది అట్లుంది ఇది ఎట్టుంది, ఆడ రూమ్లు కడుతున్నారు ఈడ రూమ్లు కడుతున్నారు అని చెప్పి అతను మాట్లాడడం జరుగుతుంది. అతను గత నాలుగు నెలల క్రితము మా దగ్గరకు వచ్చి, అన్న అక్కడ ఒక రూమ్ ఉంది, ఆ రూమ్ పగలు కూడా తీసేయండి, ఐదు లక్షలు డబ్బులు మీరు కానిస్తే నేను గుడి కడతా, నేను ఒక రూమ్ కట్టుకుంటా, ఆ రూము గుడి పేరు మీద చెప్పు, నువ్వు చెప్పకపోతే వాళ్ళు కట్టలేరు, ఆ విధంగా నేను కట్టుకుంటాను రూమ్ని, నేను మీతోటి కష్టపడ్డాను కదా, దీంతో తిరిగి నన్ను కూడా కేసులో పెట్టున్నాను కదా, నన్ను కేసులో పెట్టిన పుణ్యానికి నాకు ఇక్కడ జాగా, ఈ జాగా రావాలంటే నువ్వు ఒక్కడే అనుమతి కావాలా, నువ్వు ఏ విషయం చెప్పకుండా బయటకు ఉంటే ఐదు లక్షలు డబ్బులు ఇస్తే నేను కడతాను దీన్ని అని అతను అడగగా, నేను ఇక్కడ కట్టేదానికి కుదరదు, ఇది గ్రామానికి సంబంధించిన దేవస్థానం, గ్రామానికి సంబంధించిన చోటు ఇది, అట్లా కుదరదు రవి, నా దగ్గరలో ఉంటే నువ్వు లక్షల లక్షలు డబ్బులు దండుకున్నావు, నాకు డబ్బులు ఇవ్వకపోతే కుదరదు అని చెప్పి అతను మాట్లాడిన మాటలు. తర్వాత అటు నుంచి వెళ్ళిపోయి గుడి దగ్గరికి రాకుండా మే ఇరవై రెండున రెండు వేల ఇరవై ఐదులో దేవస్థానం ప్రతిష్ట జరుగుతున్న కా టైంలో అతను ఇక్కడికి ఎంటర్ అవ్వకుండా ఇక్కడికి రాకుండానే తర్వాత మూడో రోజు ప్రతిష్ట జరిగి అయిన తర్వాత ఇక్కడికి వచ్చి నా పేర్లు లేవు, నా అవి లేవు, ఈ లేవు అని నేను విలేకరిగా ఉన్నాను, నా పేరు ఎందుకు వేయలేదని చెప్పి అతని ఇష్ట ప్రకారం మాట్లాడి మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని కొట్టి అధికారం బలం చూసుకొని మా మీద కేసులు పెట్టించిన వ్యక్తి ఏకైక వ్యక్తి గువ్వల రవీంద్రారెడ్డి. తర్వాత ఇటీవల పక్కన రెండు వేల ఇరవై నుంచి మేము స్టార్ట్ చేసిన రేకుల షెడ్డుని అవి వర్షానికి కింద పడిపోతుంటే మేము వాటిని లేపి కొంచెం హైట్ చేసి వరసిద్ధి వినాయక స్వామి విగ్రహం అక్కడ స్థాపించిన ఎడల ఆ దేవస్థానానికి సంబంధించింది మేము ఏదో చేస్తే దాన్ని కూడా ఎంఆర్ఓకి ప్రతిరోజు పోయి అట్లా పోయింది ఇట్లా పోయింది, ఆడబెట్టారు ఏడబెట్టారు, దాన్ని ఇల్లు కట్టుకుంటున్నారు అది కడుతున్నారు అని చెప్పి అతను ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నాడు. ఈ దేవస్థానం నలభై ఎనిమిది సెంట్లు కూడా ఈ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానమే ఒక్కటే ఉంటుంది, వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం రెండు కలిసి ఉంటున్నాయి. దీంట్లో ఎప్పుడైనా కూడా ఇతరితరాన దేవుడికి సంబంధించిన నైవేద్యానికి రూము, పంతులు గారికి రూము, వాచ్మెన్కి రూములు, వచ్చిన భక్తులకి రూములు అవి కట్టే ఉద్దేశంతోనే మేము గుడి కట్టసాగినా కానీ అతను అతని ఇష్ట ప్రకారం ఆక్రమించుకోవాలని చెప్పి గుడికి దక్షిణ పక్క ఉన్న ప్లే ప్లేస్ని ఆక్రమించుకోవాలని చెప్పి రోజు వచ్చి గొడవలు చేస్తూ నానాకి ఇబ్బందులు పెడుతున్న వ్యక్తి గువ్వల రవీంద్రారెడ్డి. వింజమూరు మండలంలో చుట్టుపక్కల ఎక్కడ పెట్టినా అతను దందా, అతనికి ఒక అక్రిడేషన్ లేదు, ఏ పేపర్లో ఉంటాడని కూడా అతనికి తెలియదు. అదేంటంటే తిరుపతి నిప్పు నిజం అనే పేపర్ వచ్చేసి తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాకు సంబంధించిన దాంట్లో పెట్టి ఒక అధికారులను మభ్యపెట్టి, భక్తుల్ని మభ్యపెట్టి, గ్రామ ప్రజల్ని మండల ప్రజల్ని మొత్తాన్ని మభ్యపెట్టి చేస్తున్న దందా ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు కాదు. వింజమూరు మండలం మొత్తం అతని గురించి ఎంక్వైరీ చేసినా అతను చేసే పనులు అందరూ చెప్తారు. అతను ఇల్లు కట్టించుకొని ఆ ఇంటికి కూడా సందాలు దండుకొని గుడి పేరు పెట్టి సందా దండుకొని పోయి ఇల్లు కట్టుకున్నాడు. గుడిలో ఒక సంవత్సరం క్రితం నాలుగు నాలుగు ట్రక్కుల ఇటుక, మూడు ట్రక్కుల ఇసుక, నలభై ట్వెల్వ్ ఎంఎం రాడ్లు, ఒక రెండు టిప్పర్లు కంకర, ఇది మొత్తం తీసుకెళ్ళి నేను లేని టైంలో ఆరు నెలలు నేను వేరే పని మీద బయటకు పోయింటే ఈ టైంలో తీసుకెళ్ళి అతను అతను ఇల్లు కట్టుకోవడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ఎటు పోయిందంటే నేను మాత్రం తీసుకుపోయినాను, మళ్ళీ మీకు తోలిస్తాను దాన్ని చెప్పాడు. తర్వాత అది అది అడిగినా కూడా అతను గొడవలు పెట్టుకోవడం ప్రతిదీ సృష్టిస్తున్నాడు. అతను అతను ఏ విలేకరుగా ఉన్నాడో ముందు అది తేల్చి వింజమూరు మండల ప్రజలకి చున్నాను.
ఓకే.
గంగిరెడ్డిపాలెం, పెసల మాల్యాద్రి, కలిగిరి మండలం.
శ్రీహరి రెడ్డి అనే ఈయన ఇక్కడ గుడి నిర్మించి కొంత కట్టేసరికి కొంచెం ఆగి మా గ్రామంలోకి వచ్చి మమ్మల్ని అందరినీ సహకరించాడు. సహకరిస్తే మేము అందరం పురుషులము స్త్రీలము అందరం కూడా శ్రమ చేసి కృషి పట్టి విరాళాల దండి అంతో ఇంత ఎవరు శక్తులుగా ఇచ్చి ఇది హిందూ ధర్మ పరిషత్తు దేవాలయము బాగా పంచముఖాంజనేయ స్వామి ఈ పరిధిలో ఎక్కడా లేదని మేము కూడా నమ్మి ఈ దేవస్థానం తరపున దిగినాము. ఆయన్ని చూసి మేము దిగల. వాడు మంచి సెంటర్ వద్దు, ఎప్పటికైనా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో బాగుంటుంది. మన ఊరికి ఈ దేవస్థానానికి నాలుగు కిలోమీటర్లు మార్జింగ్లో ఉంది కాబట్టి మేము ప్రతినిత్యం తిరిగే రోడ్డు బాగుంటుందని మేము కూడా కృషి చేసి అందరం కూడా సభ్యులందరూ కూడా వెయ్యి బొగ్గులు కూడా ఇలా సేవ చేసి గుడిని నిర్మించి చేస్తూ ఉన్నాము. ప్రతిష్టకు కూడా మేము అంత కష్టపడి మా అర్ధరాత్రి కూడా వచ్చి ఇలా ప్రతిష్ఠ చేయించాము. మనం దయిస్తాము, మనం పోయిన నెలలో పదిహేడు తారీఖు కూడా ప్రతిష్ఠ చేసాము. ఎమ్మెల్యే సురేష్ గారిని కూడా మేము ఆహ్వానిస్తే మాకు ఆ సమయం అనుకూల పడక ఆయన మనకి అందలేదు. అందువల్ల మీరు ఎవరు కూడా ఎటువంటి అవాంఛనీయులు ఇక్కడ. సరే సార్, కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారికి నమస్కారము. ఇక్కడ ఇది వర్క్ పని చేసుకుంటా ఉంటే ఆయన రవి అని ఆయన విలేకరు గారు వచ్చి శ్రీహరి మీద ఫోర్జీలు చెప్పి దీన్ని ఆపేదానికి ప్రయత్నం చేస్తా చేస్తూ ఉన్నాడు. అటువంటి ఏమేమి ఇక్కడ ఆయన ఏం ఫోర్జీలు చేయడం లేదు. మేము కూడా సాయం చేసి ఇక్కడ అందరికీ పనికొచ్చి హిందూ దేవాలయం కాబట్టి మేము చేస్తూ ఉన్నాము. ఇటువంటి ఎప్పుడు జరగకుండా ఆయన్ని కొంచెం మీరు మందలించి తహసీల్దార్ గారు కానీ ఎంఆర్ఓలు కానీ వీళ్ళందరూ కూడా ఏమి ఇక్కడేమి ఆయన ఆక్రమించుకొని చేయటం లేదు. మేము గ్రామ ప్రజలందరం కూడా ఇక్కడ సేవ చేస్తూ ఉన్నాము. ఇది వింజమూరు మండలంలో వింజమూరు గ్రామ గ్రామానికి సంబంధించిన దేవస్థానం ఇక్కడ అందరం చేస్తూ ఉన్నాము. దీన్ని మంచి మనసుతోటి ఆయన మీరు మందలించి హిందూ ధర్మ పరిషత్తుని మీరు కాపాడాలని మేము కోరుకుంటున్నాం భక్తులందరము.
హిందూ ధర్మానికి చెడ్డ పేరు రాకుండా.